అమ్మాయే పుట్టాలి, సీతయే పుట్టాలి, రుక్మిణియే పుట్టాలి. కారణం ఇరువైపులా పుట్టినింటికి మెట్టినింటికి కీర్తి తెచ్చేది. ఇటు ఏడు తరాలు, అటు ఏడు తరాలు, ఇటు పది తరాలు, అటు పది తరాలు, వందల తరాలను పితృదేవతలను తరింపచేసే యజ్ఞమే ఆడబిడ్డ కన్యాదానం. ఆ ఫలం అందరికీ లభించుగాక. కొడుకైతే పున్నామో నరకాత్రాయత ఇది పుత్ర, పుత్ అనే నరకం తరింపజేస్తాడు కొడుకు. కానీ ఆడబిడ్డ అలా కాదు, రెండు వంశాలు, పుట్టిన వంశం మెట్టిన వంశం తరింపచేసేది కనుక ఆడపడుచులకు శతధ సహస్రధ మా ఛానల్ ద్వారా శుభాకాంక్షలు. రాముడి గంట పాదములు అంటే ప్రణవం, అది ఉత్తర రామాయణంలో వస్తుంది. ప్రజాపాలన అని అంటున్నాం ఇప్పుడు రాజకీయంగా, ప్రజల దగ్గరికి పాలన. అప్పుడు రామాయణంలో అయోధ్యలో ఒక గంట ఉండేది. ఎవరైనా చెప్పాలంటే ఆ గంట మురుగిస్తే చాలు, లక్ష్మణుడైనా మంత్రులైనా వచ్చి అడిగేవాళ్ళు. అప్పుడు ఒక కుక్క వచ్చింది. కుక్క వచ్చి ఆ గంటను మ్రోగించింది. వెంటనే లక్ష్మణ చూడన్నాడు. లక్ష్మణుడు వెళ్ళాడు. వెళితే నువ్వు కాదు, నాకు రాముడే కావాలన్నాడు. వెంటనే రాముడు వచ్చాడు. ఆ కుక్కతో మాట్లాడితే అంది ఏమని, నే అకారణంగా నన్ను శిక్షించాడు, కొట్టాడు, ఆయనకు శిక్ష వెయ్యింది, నేను శిక్ష వేస్తాను పో అంటుంది అంటాడు రాముడు. లేదు లేదు, నేను చెప్పిన శిక్ష వెయ్యి. ఏమిటి? ఒక గొప్ప యజ్ఞానికి కానీ దేవాలయానికి కానీ ప్రధానమైన వాణ్ణి చెయ్యి. నేను గత జన్మలో అంత గొప్పవాణ్ణి అయ్యి కుక్కగా పుట్టాను కాబట్టి ఈ కష్టం ఆయనకు వచ్చుగాక. కనుక రాముడు అంటే రామరాజ్య పాలన అంటే ప్రజలు, పక్షులు, చరాచర కోటి ఆనందము పంచుకునేది. ఆ ఆనందము అందరికీ లభించుగాక. ప్రజానాం ప్రాణినాంచ క్షేమం. శుభం. చరిత్ర ఎంత చెప్పినా తక్కువే. వాల్మీకి అంటాడు, ఏ ఒక్కొక్క అక్షరమే ఒక మహామంత్రం. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడుకున్నది రామాయణం. అక్షరం అది వాల్మీకి అందించాడు. రామకథ పర్వతం నుండి జలం ఎలా ప్రవహిస్తుందో అది ఆదిశేషుడు మోయలేనంత బరువు కలిగిన రామాయణాలు ప్రపంచంలో ఉన్నాయి, అన్ని మతాలలో ఉన్నాయి రామాయణం. ఆ రామాయణం చాలు గొప్పది. అది రామకథ. కష్టాలు కావు, పాలించుట. దశ వర్ష సహస్రాణి దశ వర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వ బ్రహ్మలోకం అంటాడు వాల్మీకి. పదకొండు అని చెప్పలే, పదివేల ఏండ్లు పది వందల ఏండ్లు రాముడు రాజ్యపాలన చేశాడు. సీతమ్మతోటే కూడుకొని చేశాడు. అది గొప్పనైనది శతకంఠ రామాయణమని చెబుతుంది. సీతమ్మ రాముడితోటే ఉంది అని. అందుచేత పరాశర సంహిత వైభవం, రాముడి ఆంజనేయ వైభవం. శుభం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.